Dumping yard నుండి ప్రతి వర్షాకాలంలో రసాయనాలు, వ్యర్థాలు తమ ఊర చెరువులోకి రావడంతో వాటి నుండి వెదజల్లే దుర్వాసన మూలంగా పరిసర ప్రాంత రైతులకు అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని ముదిరాజ్ సంఘం నాయకులు తెలిపారు. దమ్మాయ చెరువులో సంఘం ఆధ్వర్యంలో బోరు వేయించుకుని చేపలు పెంచుకుని జీవనం కొనసాగిస్తున్నామని, పశువులు ఆ చెరువులోని నీరు తాగితే అవి చనిపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇరుకోడు డంపింగ్ యార్డ్ నుంచి వచ్చిన వ్యర్థాల మూలంగా సిద్దిపేట జిల్లా తొగుట మండలం వరదరాజుపల్లి గ్రామంలోని దమ్మయ్య చెరువులో చేపలు మృతి చెందాయని ముదిరాజ్ సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట పట్టణం నుండి చెత్తను తీసుకువచ్చి తమ ఊరు పొలిమేరలకు ఆనుకొని వ్యర్థాలను వేయడం వల్ల ఈ సమస్య ఏర్పడిందని అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. దాదాపుగా రెండు మూడు లక్షల రూపాయలు వెచ్చించి ఆంధ్రా నుండి చేపలను తెప్పించి పెంచడం జరుగుతుందని తెలిపారు. సిద్దిపేట మున్సిపాలిటీకి చెందిన డంపింగ్ యార్డ్ను రెండు వేల ఆరు రెండు వేల ఏడు సంవత్సరంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని, అప్పటి నుండి ఈ సమస్య ఏర్పడిందని తెలిపారు. గతంలో చాలాసార్లు వ్యర్థాల వల్ల తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఎన్నిసార్లు అధికారులకు మొరపెట్టుకున్నా ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి వ్యర్థాలను తమ గ్రామ చెరువులకి రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో గ్రామస్తులందరం కలిసి ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని హెచ్చరించారు.
మాది వరదరాజుపల్లి, తొగుట మండలం, సిద్దిపేట డిస్టిక్. ఇది దమ్మా చెరువు. ఈ చెరువులో ఈ మధ్యలో మీరు చూసినట్టుగా ఈ చేపలు ఎందుకు చనిపోతున్నాయంటే ఆ పైన చెత్తకుండి నిర్మించడం జరిగింది. సిద్దిపేట మున్సిపాలిటీ వాళ్ళు మాకు సరౌండింగ్స్లో చెత్తకుండి నిర్మించడం జరిగింది. ఈ చెత్తకుండిలో వదిలే రసాయనాల వల్ల ఆ రసాయనాలు పై చెరువు నుండి ఈ వర్షాలకు కిందికి వచ్చి ఈ దమ్మా చెరువులో కలవడం వల్ల ఈ మొత్తం ఇందులో ఈ చెరువు మొత్తం కలుషితమైంది. ఈ కలుషితమైన వాటర్ అనేది ఈ భూమిలో ఇంకుకుపోయి ఈ బోర్ల నుండి వచ్చే వాటర్ మనం బోర్లు వాడడం వల్ల మా ఇంటికాడ ఇవన్నీ రావడం వల్ల మొత్తం ఆ నీళ్లు తాగిన ఇక్కడ పశువులు మొత్తం ఇక్కడ పశువులు ఇక్కడ మేయడం జరుగుతుంది. ఈ పశువులు తాగడం వల్ల పశువులకు అనారోగ్య సమస్యలు. ఇప్పుడు చూసినట్టుగా ఈ చేపలు ఈ కలుషిత ఈ రసాయనాలకు చేపలన్నీ చనిపోవడం జరిగింది. యాక్చువల్లీ మేము ఈ చేపలను పోసుకోవడం జరుగుతుంది. అంటే కొన్ని లక్షలు పెట్టి మేము ఈ చేపలను పోసుకుంటాం. పోసుకోవడం వల్ల ఈ చేపలు ఈ కలుషిత రసాయనాలు కింద కలవడం వల్ల ఈ చేపలన్నీ చనిపోవడం జరిగింది. అందుకే ఇప్పుడు మాకు తక్షణంగా ఒకవేళ ఈ మున్సిపాలిటీ వాళ్ళు కానీ కలెక్టర్ వాళ్ళు కానీ ఈ మాకు సహకరించి ఈ విధమైన దీనికి బాధ్యత వహించి ఒకవేళ ఈ డంప్ యార్డ్ నుండి వచ్చే రసాయనాలను ఏ విధంగా అడ్డుకుంటారో మాకు తెలియజేయాలి. ఒకవేళ ఈ డంప్ యార్డ్ నుంచి వచ్చే ఈ రసాయనాలను అడ్డుకోకపోతే మేము గ్రామస్తులం అందరం కలిసి ధర్నాలు చేయడం లేదా పై అధికారుల దగ్గరికి వెళ్ళడం లేదా కోర్టును ఆశ్రయించడం లాంటివి నిర్ణయాలు తీసుకొని మాకు తక్షణ ఈ దీనికి ఏ విధమైన ఒక సొల్యూషన్ చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
మాది గ్రామం వరదరాజుపల్లి, మండలం తొగుట, సిద్దిపేట జిల్లా. మేము దాదాపుగా మా తాతల ముత్తాతల నుంచి చేపల వృత్తినే ప్రధానంగా ఇక్కడ బతుకుతూ వ్యవసాయాలు చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఈ కొన్ని సంవత్సరాల నుంచి సిద్దిపేటకు సంబంధించిన మున్సిపాలిటీ చెత్త తెచ్చి మా తలాపున పోయడం వల్ల ఈ వర్షాలకు అక్కడి నుండి వచ్చే ఈ రసాయనాలు కానీ, ఈ అపరిశుభ్రమైన నీళ్లు కానీ మా చెర్లలకు వచ్చి మాకు చాలా ఇబ్బందులు జరుగుతూ జరుగుతూ ఉన్నాయి. దీనిపైన గతంలో కూడా అధికారులకు అందరికీ చెప్పాము. కానీ ఇప్పుడు ఈ మధ్య కురిసిన వర్షాలకు ఆ కెమికల్ వాటర్ అంతా వచ్చి మా చెర్లకు రావడం వల్ల మేము గత సంవత్సరం ఒక లక్ష యాభై వేలు రెండు లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ బోర్ వేసుకొని కొన్ని సంవత్సరాల నుంచి చేపలను పెంచుకుంటూ ఉన్నాం. ఆ ఇప్పుడు పెంచుకున్న చేపలన్నీ రాత్రి వచ్చిన ఈ వాటర్కు మొత్తం చనిపోవడం జరిగింది. దాదాపుగా ఒక నాలుగైదు లక్షల నష్టం జరిగింది. ఈ గతంలో కూడా ఇటువంటి చేపలు చనిపోవడము, ఈ కుక్కలు రావడము, అన్ని సంబంధించిన నష్టాలు జరిగినా కూడా అవన్నీ అధికారులు చెప్పాము. ఇవాళ ఎవరు కూడా స్పందించడం లేదు. ఇప్పుడు మాకు భారీ నష్టం జరిగింది. ఈ మత్స్యకారులం అందరం మేము భారీగా ఈ చేపలు చనిపోవడం వల్ల నష్టపోయాం. ఇప్పటికైనా ఈ మున్సిపాలిటీ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ స్పందించి మాకు న్యాయం చేయాలని మేము వరదరాజుపల్లి గ్రామం తరపున మరియు ముదిరాజ్ సంఘం తరపున అధికారులందరినీ వేడుకోవడం జరుగుతుంది.